5-6 రోజులు ఆ రొట్టెలు లేక సింకులకు కట్టెలు తడిచినాయి, పొయ్యి తడిచినాయి. ఇవాళ ఇట్లా ఉసుక పోసి ఇటుక పెల్లలు పెట్టి ఇట్లా ఇవాళ రొట్టె చేయాలనిపిస్తుంది. అన్నం తినబుద్ధి కాక ఇవాటికి 5 రోజుల సంది పుల్ల పుల్ల చింతలకు అన్నం తినబుద్ధి అవుతలేదు. రొట్టె చేయాలి ఇవాళ. ఎంత చీకటి కానీ ఎంత వాన రాని రొట్టెలే చేయాలి. అన్నం అసలు తినబుద్ధి అవుతలేదు. పొద్దున పోయి పొద్దుక రొట్టెలకు ఒక పూట రొట్టెలు ఒక పూట అన్నం అంటే మంచిగా ఉంటుంది. నిన్నటి సంది 5 రోజుల సంది అన్నం అయ్యే వరకు తినబుద్ధి అవుతలేదు అన్నం. ఇక రొట్టె చేయాలి, ఎంతసేపు వాన వచ్చినా సరే రొట్టె చేయాలి. కింద పెట్టుకున్న రొట్టెలు ఇవాళ రొట్టెలు చేయాలి. అక్కడ పొయ్యి తడిచిందని ఇవాళ రేకుల కింద పెట్టిన పొయ్యి. ఇవాళ 5-6 రోజులు రొట్టెలు లేక, రొట్టెలు చేయక 5-6 రోజులు అవుతుంది ఇవాళకి. ఇవాళ ఆడ పొయ్యి తడిచిందని రేకుల కింద పెట్టిన, ఉసుక పోసిన, ఒక రేకు ఉన్న రేకు వేసి రేకుల మీద ఇటుకలు పెట్టి రొట్టె చేస్తున్నా. రొట్టె లేక చాలా రోజులు అవుతుంది. అన్నం అసలు తినబుద్ధి అవుతుంది. రోజు మూడు పూటలు అన్నం అయ్యే వరకు ఏం తినబుద్ధి అవుతుంది? ఇలా రొట్టె చేయాలి. ఇంకా గోకరకాయనో ఏదో ఒకటి చేసుకొని తినాలి. మేము బాగా తింటాం. సద్ద రొట్టెలు చేస్తాం కానీ పులీలు పోసి సద్ద రొట్టెలు చేస్తాం మేము. చాలా రోజులు 10 రోజులు పట్టించి, అందుకే ఇట్లా చేసుకోవాలి. రెడీ. పెంకు తెచ్చి పొయ్యి మంట పెట్టే వాటికి కట్టెలు పచ్చిగుండే మంటలేదు. చిన్న ఎంతసేపు అవుతుందో ఏ టైం అవుతుంది రొట్టెలు చేసే వరకు. కట్టెలు అంటుకుంటే మంచిగానే మండుతుంది కానీ అంటుకునే ద్వారా కష్టం. ఈ పొయ్యి మండేది ఎప్పుడు, రొట్టె చేసేది ఎప్పుడు, నేను కొట్టేది అవతలేదు కానీ పొయ్యి మండడం వల్ల లేట్ అవుతుంది. నువ్వు చేయరా తల్లి జరా, నా చేతన అయితే లేదు బంగారం. ఏడ చేతన అవుతుంది కదా. ఇంకా ఆ పొయ్యి మండక గంట సేపు అవుతుంది. పొయ్యి మంట పెట్టి నా మాసాడు అంటే పొయ్యి లేకనంట. అర్థమైందా అమ్ములు?
సరే.
సరే, ఇంకా చేతులే అమ్మ, నువ్వేం ముట్టుకోదు, సరేనా?
నువ్వు చేయంటున్నావు కదా.
గంట సేపు కానీ 2 గంటలు కానీ రా మాపు రొట్టె చేయాలి, తినాలి అంతేనే.
తినాలి, రొట్టె చేయాలి.
ఓకే.
ఓకే.
అంటే టీ షర్ట్లా అదా ఎందుకు కదా?
నోరు బాగానే.
నిజంగానే మషన్లు ఇడుకోతుంది కదా, అప్పుడు ఇస్తాను మషన్లు.
మా చేతులు పోయి మంటలే రొట్టె బాగా కొట్టలేడు.
ఇంక వానకు అసలు పొయ్యి ఏం మండట్లేదు.
ఇదయ్యమ్మా, అయ్యమ్మా. కాదలేదు. అయ్యమ్మా.
Yeah.